నీకు ఇది వందనము నాయన.
వందనంబు నన్ను కన్న తల్లి వందనమిదిగో, వందనంబు నన్ను కన్న తల్లి వందనమిదిగో. ఎందుకు నిమిత్తమై ఏడ్చుతున్నావో వేర్పటించవమ్మా. అమ్మా, తల్లి తండ్రి గురువు దవ్యం, నా జన్మనిచ్చిన తల్లివి పలపల కన్నీరు పడుతూ అనేకంగా దుఃఖించి బాధపడి వేడుచుకుంటూ వస్తున్నావు.
నాయనా, అవును నాయనా,
మనకు ధనము లేకనా, రాజ్యము లేకనా, అయినా నిన్ను ఎవరేమన్నారు? నీ అష్ట కష్టాలేమో, నీ కన్న కొడుకును ఉన్నానమ్మా, నీ బాధేమో నాకు చెప్పండి తల్లి.
నాయనా, నా అష్ట కష్టాలు నా బాధ గాథలు నీతో చెప్పమన్నావా నాయనా?
అవునమ్మా.
కొడుకా గోవింద మహారాజా, ఎట్లా చెప్పుదు ముద్దు రయ్యరో నా కన్న కొడుకా.
ఎప్పుడు ఎలా చెయ్యను
నాయనా, నాయనా,
నా కన్న
తలరాని బాధలొచ్చే తలబోయే గండాకొచ్చే
బాధలొచ్చే
నా బాధ నీకు తెలిపెదా నా కన్న కొడుకా.
నా బాధ నీకు చెప్పేదా
నాయనా, ఒక రోజు బాధ కాదు, రెండు రోజుల బాధ కాదు, నా బాధ విషాద కాదా.
అమ్మా.
నీతో ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి?
ఆహా,
నీ ఒక్క కొడుకే ఉన్నావు, నా కొడుకు తోడ నాకు ఒక్క బిడ్డ లేకపోయానని దుర్గమల్లేశ్వర స్వామి గుడి కాడి వెళ్ళి వరము చెందినాను. వరము చెందగా దేవుడు వచ్చి ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
అమ్మా సత్యవతి, నీకు బిడ్డ సంతానం ఇస్తాను. నీ బిడ్డ జన్మించిన 7 ఏళ్ల వరకు నీవు నీ భర్త మీ ప్రాణం పోతాది, మీరు స్వర్గలోకము రావాలన్నాడు.
అమ్మా, ఆ దేవుడు అట్లంటే అందులో నీవేమన్నావు తల్లి?
నాయన, నేను వెనక ముందు ఆడలేదు. నా ప్రాణం పోయిన మంచిదే, నా భర్త ప్రాణం పోయిన మంచిదే, నా కొడుకు తోడా నాకు ఒక్క బిడ్డ ఉంటే నాకు అంతే చాలు అని ఆ దేవుడికి చేతిలో చేవేసి అభయమిచ్చాను నాయన.
అయ్యో తల్లి,
దేవునికి చేతుల చేవేసి అభయంనిచ్చి ఇక్కడ నీకు చెల్లె జన్మించాది. చెల్లె జన్మించి ఇప్పటికి తెల్లవారితే 7 సంవత్సరాలు. చెల్లె జన్మించి తెల్లవారితే 7 సంవత్సరాలు. సంతానమిచ్చిన దేవుడు కలలో వచ్చి ఏమన్నాడు? ఏమే సత్యవతి, తెల్లవారితే నీ ప్రాణం నీ భర్త ప్రాణం పోతాదమ్మా, ఇక నీ కొడుకుకు నీ బిడ్డకి ఏం చెప్పుకుంటావో చెప్పుకోండి అని ఆ దేవుడు కలలో వచ్చి చెప్పినాడు. నాయన, ఇక చూడబోయి మీ ముఖం చూడరాను, మీతో మాట్లాడరాను, మందలించరాను, ఇదే చివరిసారి కడసారి చివరి చూపు నాయన. నీ తోడ చెల్లె ఒకగానొక్క చెల్లెరో కొడుకా, తెల్లవారితే మరణమైతా నా కొడుకా, ఓ నాయనా నాయనా, నా కొడుక గోవింద మహారాజా, ఓ నాయనా నాయనా, తెల్లవారితే కొడుక మరణమైతారో నా కొడుక, ఓ నాయనా, లేక లేకను చెల్లె నీ కొత్త తీరా, ఓ నాయనా నాయనా, నీ ప్రాణమొప్పుకొని సంతు తెచ్చినా నా కొడుక నాయనా, నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక, ఓ నాయనా,
నీకు చెల్లెలే కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా,
నేను కానలేదు నువ్వు కన్నావనుకో నా కొడుక నాయనా,
నేను కన్నలేదు నువ్వు కన్నావనుకో నా కొడుకా,
నేను తెల్లవారితే కొడుక మరణమైతారో నా కొడుక నాయనా,
తెల్లవారితే కొడుకా మరణమైతారో నా కొడుకా.
తెల్లవారితే నా ప్రాణము బాబు ప్రాణం పోయినాక నాయనా,
అవును
చెల్లెని నీవింకో బాధ పెట్టకురో నా కొడుక, ఓ నాయనా, లేక లేక చెల్లె నీకొక్క తీరా నా కొడుక నాయనా,
పిటికేయాలరా, నడుచుకోవాలి మరి దెబ్బ బయట రావాలి. లేక లేక చెల్లె నాకు చెల్లె,
నలుగురు చెల్లెళ్ళు నీకు లేరాయే నా కొడుక నాయనా,
నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే,
నలుగురు తమ్ముళ్ళు నీకు లేరాయే నా కొడుకు, ఓ నాయనా,
నలుగురు తమ్ముళ్ళు నీకు లేరాయే నా కొడుకా,
చెల్లెను నీవింకా బాధ పెట్టకురో నా కొడుకు నాయనా,
పోవాలే చెల్లెని క్షేమంగా సాదుకోవాలే నా కొడుకా, బాధ పెట్టకురా, భార్య మాటలు బట్టి బాధ పెట్టకురా నా కొడుకా, కోపగించినా నీ చెల్లె, కోపగించినా నీ చెల్లె, చెప్పుకుంటానా నీ చెల్లె, చెప్పుకుంటానా నీ చెల్లె,
నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టకురో నా కొడుకు, ఓ నాయనా, నువ్వు కొట్టిన తిట్టిన కోపగించినా నా కొడుకు నాయనా, అమ్ముండే పాటికే చెప్పుకుంటాదా నా బిడ్డ నాయనా, బాపుండే పాటికే.
ఏ చెప్పుకుంటాదా నీ చెల్లె ఓ నాయనా,
బాగుండే బాలిగే చెప్పుకుంటానా నీ చెల్లె,
మాటల్లో నా బిడ్డ బాధపడుతుంది రో నా బిడ్డ ఓ నాయనా,
మాటల్ల నా బిడ్డ బాధపడతలేదో నా కొడుక,
మంది సూర్యుల కింద బిడ్డ ఎడుతుంది రో నా కొడుక ఓ నాయనా,
మంది సూర్యుల కింద బిడ్డ ఎత్తలేదో నా కొడుక,
కొట్టాక తిట్టక సాదుకోవాలే నా కొడుక ఓ నాయనా.
నాయనా కొట్టగా తిట్టగా సాగుకోవాలి చెల్లాని.
లేక లేక ఒకగానొక చెల్లె, నీకు నలుగురు చెల్లెళ్ళు లేరు, నలుగురు అక్కలు లేరు, నలుగురు తమ్ముళ్ళు లేరు. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఆశపడే చెల్లె నీకు ఒక్కది నాయన. చెల్లెరాని పండుగ ఏ పండుగ అయినా నువ్వు చేయకురో కొడుకా.
అవును
ఒకవేళ నువ్వు కొట్టి తిట్టి బాధ పెట్టి నీ భార్య మాటల చేత ఒకవేళ చెల్లెని ఏమైనా బాధ పెట్టినావనుకో, అన్న నాకు అమ్మున్నాడన్నా, నాకు బాపున్నాడా అని చెప్పని నన్ను తలుసుకో చెల్లె ఎడుతుంది నా కొడుకో
అవును అవును చెల్లె ఎడుతుంది నా కొడుకు,
నాయనా, నన్ను తలుసుకో చెల్లె ఎడుతుంది నా కొడుకు నాయనా.
నా కొడుక, నన్ను చెల్లె ఎడుతుంది నా కొడుక,
ఓ నాయనా, చెల్లెను బాధ పెట్టబోకురా నా కొడుకో,
నా కొడుకు, నా కొడుకు,
నీ మొక్కాల మొక్కుగా తెచ్చుకున్నారా నా కొడుకా.
నా కొడుకా, నా కొడుకా,
నేను కరికాళ్ళ పైన వేసి
నా కొడుకు, నా కొడుకు,
కొడుకో కడుపులో నా తల పెట్టి నా కొడుకా నాయనా, నీవో చెల్లెను క్షేమంగా దాదరా నా కొడుకో నాయనా, నీకు లేక లేక ఒక చెల్లె నా కొడుకా నాయనా, కొడుకో నీ ఇంటికి ఆడబిడ్డరా నా కొడుకో
నా కొడుకా, నా కొడుకు, ఒక చెల్లె నా కొడుకా, నా కొడుకు, నీ ఇంటికి ఆడబిడ్డరా నా కొడుకు,
నీవో చెల్లెరాని పండుగ చెయ్యకు నా కొడుకా,
నా కొడుకా, చెల్లెరాని పండుగ ఎయ్యకు నా కొడుకా,
నీ కంటికి రెప్పది నా కొడుకో, నీవో చెల్లెను కాపాడుకోరా నా కొడుకా.
నా కొడుకా, చలనీశ మంగదూగా నా కొడుకా,
కొడుకా నీ బావా పేదవాడు నా కొడుకో నాయనా,
నా కొడుకా, మీ బావ పేదవాడు నా కొడుకా,
బావా తల్లిదండ్రి లేని బావా నా కొడుకు నాయనా నాయనా,
మీ బావా లేని బావా, మీ బావా,
అన్నదమ్ములు లేని బావా నీ బావా నాయనా,
మీ బావా, మీ బావా,
నీవు కోపం వచ్చి కొట్టబోకు బావా నాయనా, నువ్వు ఏమన్నా మాటలంటే నా కొడుకు బావా పేదవాడు, బావా తల్లిదండ్రి లేని బావా నా నాయనా కొడుకు మేనత్త కొడుకు కాదా నా కొడుకు నాయనా,
నా కొడుకా, నా కొడుకు, నా కొడుకు, మీ బావా, కొడుకు మేనత్త కొడుకు నా కొడుకు
కొడుకా నీకు మేనా బావ ఉన్నాడు నా కొడుకు నాయనా,
బాగున్నాడు నా కొడుక బాగున్నాడు నా కొడుక
నువ్వు ఏమన్నా మాటలంటే
నా కొడుకు
నాయనా కొడుక బావ ఇంకా బాధపడతాడు నా కొడుకా,
నా కొడుక నీ బావయ్య బాధపడతాడు నా కొడుక
నువ్వు చెల్లెను క్షేమంగా దాదరా నా కొడుకు.
నా కొడుకు.
చెల్లెను కాని బావని కాని బాధ పెట్టకు, కష్టపెట్టకు.
ఆహా,
ఒకరోజు కాకుండా ఒకరోజు ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా చెల్లెనాని పండుగ చేయకు నాయన.
వచ్చినా గాని అవును
ఆడబిడ్డలకు పుట్టిల్లంటే పుట్టెడు ఆశలుంటాయి.
అవును
అవును తల్లి,
గడక మంచినీళ్ళు తాగినా ఆడబిడ్డలు తల్లిగారింటికి వచ్చి అత్తవారింటికి వెళ్ళి గొప్ప చెప్పుకుంటారు.
అవును
అవును తల్లి.
చెల్లెను అసురు ఉసురు అని అనిపించవద్దు, బావను బాధ పెట్టవద్దు.
అవును
తల్లిదండ్రి లేని బావ నాయనా, చెల్లెను నీ చేతులు పెట్టి వెళుతున్నాను.
వెళుతున్నాను కుమారక.
ఇప్పుడు ఈ వేళలో దేవుడు, ఈ సమయాల్లో దేవుడు వస్తాడు, నన్ను రమ్మని పిలుస్తున్నాడు.
అవు అవును
ఇక నేను బ్రతకలేను నాయన. మీ బాపు నిద్దరు మరణమవుతాము. మా ప్రాణం పోయినాక చెల్లె పైలము బావ పైలము.
అవును
చెల్లెను భావన క్షేమంగా సాదుకోండి నాయన.
అమ్మా, అయినా ఏమది?
నాయన ఒక మాట, ఇదిగో కలం కాగితం చేతబట్టి ఒక ఉత్తరాన్ని రాశాను.
అవును
ఈ ఉత్తరాన్ని చేతికిస్తున్నాను.
ఆహా తల్లి,
ఈ ఉత్తరములు ఏమని రాశానో సభా వేదిక పైన ప్రజలందరూ చూస్తుండగా ఒకసారి చదివి వినిపించండి.
అవును తల్లి. రాజసింహాసనం ముందు
అవును
నేను చెప్పిన మాట మరవద్దు బిడ్డ.
అవునయ్యా.
నేను మీ బాబు మరణించినాక ఆ ఉత్తరం ఏమైనా ఉన్నది? అయినా ధనము ద్రవ్యము ఆస్తి అంతస్తు ఏడేడు మేడల అంతాపురం మాలులు భుజ కిరీటములు మల్లు మాన్యములు ఎండి బంగారంబు.
అవును
అవునయ్యా,
నాయనా, మేము ఇక మీ బాపు నిన్ను మరణించినాక చెల్లే బావా నీవు అయినా ఈ ఎంత యొక్క ధనము ఈ రాజ్యము కూడా అర్ధరాజ్యము నీకు, అర్ధరాజ్యము చెల్లెకు.
అవును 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 అని
నేను చెప్పిన మాట మరవద్దు బిడ్డ.
అవును
అయినా ఎప్పుడు ఏ రోజు అయినా ఆడబిడ్డని అసురోసును ఏడిపించవద్దు.
అవును
ఒక తల్లి పిల్లల బిడ్డ కలిసిమెలిసి బతకాల మీరు అని మా తల్లి ఉత్తరములు రాసి ఉన్నారు.
అవునయ్యా అని
అవును
అమ్మా, నీ మాటని కాదంటానా?
నాయనా,
కాదంటానా తల్లి?
నూరేళ్ల కీర్తి వెయ్యేళ్ల సంపద.
అవు
ఇచ్చి మిడపవద్దు, పెట్టి తెప్పవద్దు, పట్టి ఇడపవద్దు. పట్టి విడిచిన దానికి ప్రాణం వదులుకోవడం గొప్పతనం.
అవునయ్యా,
అమ్మా, మీరు చెప్పిన ప్రకారంగానే ఈ తరము ఈ రాజ్యము ఆస్తి అంతస్తు అర్ధరాజ్యము చెల్లెకు, అర్ధరాజ్యము నాకు. అమ్మా, ఇదిగో మీ ముందే నేను ప్రమాణం చేస్తున్నాను.
అవునయ్యా.
భూమి ఆకాశ వేణి సాక్షిగా, సూర్య చంద్రాది సాక్షిగా, 33 సురాకోట్ల దేవస్థానము సాక్షిగా, నా సాక్షిగా ఎన్నడు ఏ రోజు గాని అమ్మా మీ మాట నేను జవదాటను.
అవును
ఇదిగో తల్లి ప్రమాణం చేశాను. ఇక్కడ మీ మనసు నమ్మిందా తల్లి?
నాయనా, నా మనసు నమ్మినాది. కానీ ఆ దేవుడు కలలో వచ్చి ఏమే సత్యవతి, సమయం ఆసన్నమైనాది, ఏమో ఆలస్యం చేస్తున్నావు, ఇక ఇప్పుడు ఈ గంటకో అర్ధ గంటకో దేవుడు వస్తాడు, నా ప్రాణాన్ని బాబు ప్రాణాన్ని తీసుకు వెళ్తాడు నాయన. ఇక మీతో మాట్లాడరాము, మందలించరాము, ఇక చెల్లె పైనము భావ పదిలము నాయన.
అయినా ఈ రాత్రి అయినా బిడ్డ నా ప్రాణం బాబు ప్రాణం పోతానని మా తల్లి మా తండ్రి ఎప్పుడు బాధపడి ఏడుస్తున్నారు. నేను బాధపడినట్లయితే మా తల్లి మా తండ్రి గుండె చెదిరి మరణిస్తారు.
అవు అవు
అయినా ఏడ్చే వాళ్లకు ధనలక్షణం గొప్పదా ధైర్యలక్షణం గొప్పదా అన్నారు.
ఆహా
ఏడ్చే తల్లికి తండ్రికి ధైర్యం చెప్పడమే గొప్పతనంబు. ఈ ఒక్క రాత్రి దేవుడు రాకుండా మా తల్లి మా తండ్రి ప్రాణం పోకుండా చూస్తే నిండా నూరేళ్లుగా మా తల్లి మా తండ్రి జీవిస్తారు అని. అమ్మా, గుడి కాడికి వెళ్ళావు, నీవు వరములు చెందావు, నీ భక్తి మెచ్చి దేవుడు వచ్చి చెల్లెని సంతానం ఇచ్చాడు.
నాయనా. అవును అవును అవును.
చెల్లెని సంతానం ఇచ్చే వంతున్నది కానీ ఆ భగవంతునికి నీ ప్రాణము బాబు ప్రాణము తీసుకపోను వంతున్నదా తల్లి? దేవుడు ఎక్కడా ఉన్నాడు నన్ను కన్నా తల్లి, దేవుడు ఎక్కడా ఉన్నాడు? నన్ను కన్నా తల్లి దేవుడు ఎక్కడా ఉన్నాడు? ఆహా, నీకు వచ్చిన భయము ఏమి, నాకు వచ్చిన చింత ఏమి? అమ్మా, ఎక్కవు ఏడు నన్ను కన్నా తల్లి, అదిగో బంగారు ఉయ్యాలం నన్ను కన్నా తల్లి. అమ్మా, దేవుడు ఎట్లా వస్తాడు? నీ ప్రాణము బాబు ప్రాణము ఇలా తీసుకు వెళ్తాడు. నీ ప్రాణం పోకుండా బాబు ప్రాణం, హై, నీ ప్రాణం పోకుండా బాబు ప్రాణం పోకుండా కాపాడుకునే నీ కన్న కొడుకు నువ్వు ఉన్నానమ్మా. ఈ ఏడు తల్లి అని చెప్పి ఏడ్చే తల్లికి తండ్రికి ధైర్యం చెప్పి ఏడేడు మేడలంతా పురమాలు పోయినాం. తల్లిదండ్రుని దాపెట్టారు. ఒరే సైనికులారా, అవంతివల్లారా,
ఏంటి ఏంటి మహారాజు గారు, ఏంటి? ఎవడు వాడు? ఎవడు ఎవడు ఎవడొస్తాను చెప్పు. చిన్న కొడుకు బామ్మార్ది.
ఒరే చిన్నాయన కొడుకు తమ్ముడు రా, బామర్ది కాదు.
లేదు, చిన్న కొడుకు బామ్మార్ది, మేనమా కొడుకు నా సొంతం తమ్ముడు. నేను చచ్చిపోతే వాడు నీళ్ళ మునుగుతాడు, వాడు చస్తే నేను నీళ్ళ మునుగుతా. వాని ఉచ్చ నా ఉచ్చ ఒకటి,
ఒరే పిచ్చివాడా, వాడి రక్తం నీ రక్తం ఒకటి అనాలి.
మా ఇద్దరు రక్తం ఓసి గ్రూపు.
ఓ పాస్టురా.
ఓ ఫస్ట్ మహారాజు గారు, ఎవరు వస్తాను? హలో బ్రో, అమ్మతోడు నేనున్నా, ఏం లేదు, పైన ఫాదర్ కింద కాదర్, ఏం లేదు. ఏశ్వరత్త అమ్మతోడు చెప్తాను కానీ కలకత్తాలో కద్దీశాను, మద్రాసులో మర్డర్ చేశాను, ఆంధ్రలో అరెస్ట్ అయ్యాను, విజయవాడలో విడుదలయ్యాను. అన్న మోస్, అన్న డ్యాన్స్ చేస్తే మస్, అన్న షర్ట్ వేస్తే మస్, అన్న నడుస్తుంటే మస్, అన్న లాగిడితే పోస్.
ఒరే ఏమిరా ఈ మాటలు? ఒరే వెదవన్నారా
ఏందనుకున్నావు మహారాజు గారు?
ఏమిరా?
ఎవరొస్తాను? ఏసి పెడతా. హలో బ్రో, నేనున్నా, అమ్మతోడు చెప్తానా, నిన్ను పండబెట్టి తొక్కి చంపుతా.
ఏమిటో మూర్ఖుడా, ఏమన్నావు?
గట్ల కాదు మహారాజా, నువ్వు పండుకోండి, నిన్ను పండబెట్టి ఎవరొస్తానో తొక్కి చంపుతానా తప్ప ఇది.
ఎవరన్నా వస్తే వారిని తొక్కుతావా?
ఎవరొస్తాను చెప్పు, ఇప్పుడు చెప్పు. ఏసి పెడతా.
పిచ్చివాడ. ఒరే ప్రధాని, ఎవరొచ్చినా కూడా వారిని కొడతావో తిడతావో రాకుండా చేస్తావో, నువ్వు నిద్రపోకుండా ఆ భగవంతుడు రా.
ఎవరు వాళ్ళు? దేవుడు శంకరన్న.
అవునవును.
ఆయన ఎవరనుకున్నవే?
ఎవరు?
నా క్లాస్మేటు. ఒక కంచంలో మేము పండుకున్న వాళ్ళము, ఒక మంచంలో తిన్నోళ్ళ మేము. మై హూనా నీకెందుకు రాని అందరు కొట్టి చంపుతారు, అందరు తిట్టి చంపుతారు. నాకు తిక్క కోపం వస్తే, తిక్క కోపం వస్తే ఆయన కొస్త పిర్రలు కొరికి చంపుతా అని
ఒరే పిచ్చివాడ, ఎవరు కానీ యుద్ధం చేస్తారు, కత్తులతో యుద్ధం చేసి చంపుతారు, అయినా చేతులతోని కుస్తీ పట్టి చంపుతారు.
చంపుతారు.
ఇవి నీవు ఈ కొరికి సంపుడైందిరా కొత్తది.
వేస్తా. ఏందనుకున్నా? మాస్ మాస్ కదా యూ వేస్తా, ఉత్తని కాదు యూ వేస్తా. ఇగో నేనున్నా నీ యా. ఏందనుకున్నా? ఫైట్ కదా, అట్టే ఫైటింగ్ అవుతా ఉంటుంది, కింద టపాకులు లేవుతా ఉంటాయి.
ఒరే ప్రధాని,
దీపావళి వచ్చినా బాంబుల కడు తప్పుతుంది నాకు. నేనే బాంబులు ఎత్తా
ఒరేయ్, ఈరోజు ఇక నా తల్లి నా తండ్రి ప్రాణం పోకుండా నిద్ర పోకుండా కావలిగా ఉండండి.
పోకుంటూ మహారాజు గారు నేను ఎక్కడున్నాను, ఎవరొచ్చినా ఏ చేయండి అంతే.
అయినా ఈ రాత్రి వేళ దేవుడు రాకుండా నా తల్లిదండ్రి ప్రాణములు పోకుండా చుట్టూ సైనికులు, సేనాధిపతులు, అమత్యవరులు, ప్రధానులని మేడల చుట్టుగా కావలిగా ఉంచాను.
అవును అవును అవును.
ఈ రాత్రి వేళ భగవంతుడు రాకుండా కత్తి చేత పట్టుకొని తొలి దర్వాజ కాడ అచారు కావాలు నన్ను కారాజుని కావాలు, అచారు కావాలు నన్ను కారాజుని కావాలు.
ఏయ్
ఆ దేవుడు ఎట్లా వచ్చును, భగవంతుడు ఎట్లా వచ్చును, ఆ దేవుని అర్ధరాత్రి వేళ, అర్ధరాత్రి వేళ కొబ్బరి కేకలు పెట్టి ఆర్తి బొబ్బలు పెట్టి ఆ దేవుని అంతు చూస్తా, భగవంతుని అంతు దేవుని, ఆ దేవుని అంతు చూస్తా, భగవంతుని అంతు చూస్తాను.
ఏడవాలి
దేవుడు ఎలా వస్తాడు, నా తల్లిదండ్రి ప్రాణం పోయేలా తీసుకు వెళుతాడు అని ఇక నిద్రపోకుండా తొలి దర్వాజ కాడ కావలిగా ఉన్నాను. ఎప్పుడు కావలి ఉన్నాను ఆ రాత్రి వేళ ఏం జరుగుతున్నది? ఆహా.
మరి ఎప్పుడు కన్న తల్లి వచ్చేప్పుడు కొడుకుతో నీకు చెప్పాదు, దేవుడు ఎక్కడి వాడు, దేవుడు సంతరించడానికి వంతు ఉండదు కానీ నీ ప్రాణాలు.